రారే రాము, ఈ చేపలు ఏమన్నా ఎర్రటి?
అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా చేపలు అన్నమాట. చేపలు అనేవి ఏంటంటే మా చిన్నన్న వాళ్ళ చెరువులో అయితే పట్టినవి అన్నమాట. అయితే ఫ్రెండ్స్, నేను ఒక ఐడియా ఇచ్చాను అన్నమాట మా చిన్నన్న వాళ్ళకి. అయితే ఆ ఐడియాతోటి మొత్తం అన్ని సేల్స్ అయిపోయినాయి అనమాట. ఈ చేపలు అప్పటిదాకా సేల్స్ అవ్వనివి సడన్గా ఆ ఐడియా ఇంప్లిమెంట్ చేసినందుకు ఖచ్చితంగా చేపలన్నీ అయితే నా కళ్ళ ముందే సేల్స్ అయిపోయినాయి అనమాట. అయితే ఆ ఐడియా ఏంటంటే చెప్తాను ఈ వీడియోలో, కాబట్టి చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఐడియా ఎలాగ అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. అలాగే ఎంతమందికి చేపలంటే అంటే చేపల కూర అంటే ఇష్టమో అది కూడా తెలిపే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఫ్రెండ్స్, మా చిన్నాన్న వాళ్ళు చెరువులో చేపలు పట్టిన తర్వాత అయితే అవి ఇంటికి తీసుకురావడం జరిగిందనమాట. అయితే అవి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత లోపల పెట్టి, అంటే ఇంటి లోపల పెట్టి అవి అమ్మడం జరిగిందనమాట. అయితే మాకు మా గ్రామంలోని వాళ్ళు మాత్రమే తీసుకున్నారనమాట. అయితే తీసుకోవడానికి అయితే ఎవరు రాలేదు, ఎందుకంటే ఎవరికి తెలియలేదు, ప్లస్ సేల్స్ అసలు అవ్వట్లేదు అనమాట. అయితే నేను ఒక ఐడియా ఇచ్చాను అనమాట. అదేంటంటే చిన్న ఇలా మనం స్టూల్ మీద పెట్టి బయట డిస్ప్లే పెట్టినట్లయితే ఖచ్చితంగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఖచ్చితంగా తీసుకుంటారు చేపలు. కాబట్టి మనకు చేపలు అనేవి చాలా సేల్స్ అవుతాయని మరి నేను ఒకైతే చిన్న ఐడియా ఇచ్చాను అనమాట. అది ఇంప్లిమెంట్ చేయడం జరిగిందనమాట. అయితే మీరు నిజంగా నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఈ చేపలన్నీ అయితే సేల్స్ అయిపోయినాయి అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కేజీ అయితే 120 రూపీస్ అనమాట. ఇవి చాలా చాలా బాగున్నాయి అనమాట. అయితే ఈ వేసిన చిన్న పిల్లలు అనమాట, వేసిన ఇంచుమించుగా వీటి ధర వచ్చేసి 1500 రూపాయలకి అయితే కొనడం జరిగింది. ఒక కవర్లు ఇచ్చారనమాట. ఒక 1500 పిల్ల ఎంతో, 1000 పిల్ల ఎంతో, అవి 1500 తీసుకున్నాడు. అయితే ఫ్రెండ్స్, ఆ పిల్ల అయితే ఎదిగింది కానీ మరీ అంత పెద్ద చేప అయితే అవ్వలేదన్నమాట. ఎప్పుడు ఇదే మాకు ఏంటది డిసప్పాయింట్ చేసేది. ఏంటంటే చేప అనేది అసలు పెద్దది అవ్వట్లేదు. చెరువులో ప్రాబ్లమ్ తెలియట్లేదు, మేతలో ప్రాబ్లం ఏంటో తెలియట్లేదు, కానీ చేప అయితే అసలు ఎదగట్లేదు అన్నమాట. అయితే ఫ్రెండ్స్, ఇలా డిస్ప్లే పెట్టగానే రోడ్డు మీద ప్రతి అంటే చెప్పకపోవడమే చాలామంది అయితే రోడ్డు మీద మాకు తెలియని వ్యక్తులు కూడా కొనుక్కోవడం జరిగింది అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. దీన్ని బట్టి అర్థమవుతుంది ఏ వ్యాపారమైనా సరే మాకు, ఎందుకంటే రోడ్డు మాకు వే పడింది కదా, పెద్ద వే పడినప్పుడు చాలా అంటే చాలా బిజినెస్ ఐడియాలు కూడా మా వాళ్ళకి వస్తున్నాయి. అలాగే నేనైతే ఈ ఐడియా ఇవ్వడంతో వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అన్నీ సేల్స్ అయిపోయినాయి. ఇంకా విచిత్రం ఏంటంటే అయిపోయిన తర్వాత కూడా చాలామంది వచ్చి మళ్ళీ పట్టండి, మళ్ళీ పట్టండి, చెరువులో లైవ్లో ఉన్నాయి కాబట్టి, అంటే బతికే ఉన్నాయి కాబట్టి మాకు మళ్ళీ పట్టండి, మేము కూడా ఇంకా తీసుకుంటాము మరి చాలామంది అడగడం జరిగింది అనమాట. దానికి సంబంధించి ఏంటంటే మా అన్న వాళ్ళైతే మళ్ళీ వెళ్ళి చెరువులో అయితే చేపలు పట్టడం జరిగింది. ఏదేమైనా ఈ చేపల టేస్ట్ అంటే నేను తీసుకున్నా, మా అన్న వాళ్ళే పట్టారు కాబట్టి మేము కూడా తినడం జరిగింది అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. అంటే మేము పెద్దగా ఏమీ పెట్టం, మహా అయితే ఏంటంటే ఆహారం అదే అన్నం వేస్తాం, అన్నం తర్వాత తవుడు నూకలు ఇటువంటివి మాత్రమే వేసి పెంచుతాం అనమాట. మరీ గలీజు గలీజు మేత అయితే వేయమన్నమాట. చాలా చెరువుల్లో ఏది పడితే అది వేసేస్తారు. ఇప్పుడు కోడి పెంట కావచ్చు, లేదంటే కలేబారాలు అంటే కోళ్ళు చచ్చిపోయిన కోళ్ళు కూడా కొన్ని కొన్ని చెరువులు వేసేస్తూ ఉంటారు. కానీ మేము ఎప్పుడైతే అలా చేయరనమాట. మా చెరువుల్లో మ్యాక్సిమం ఏంటంటే ఈ ఆహారం అంటే అన్నం, మిగిలిపోయిన అన్నం కానీ తవుడు నూకలు ఇటువంటివి మాత్రమే వేస్తాం. మా చెరువు చుట్టూరు ఖచ్చితంగా కొబ్బరి మొక్కలు, ఆ కొబ్బరి మొక్కల యొక్క పీచు ఖచ్చితంగా వేస్తాం. ఆ పీచు నుంచి కూడా ఆహారాన్ని అయితే చేపలు పొందుతాయంట. నాకే తెలియదు, మా చిన్న వాళ్ళు చెప్తున్నారంట. చూసారు కదా, ఇలాగ మా ఊరోళ్ళు సైకిల్ మీద వచ్చి మరీ కొంటుంటే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఏమాత్రం రేట్ ఎక్కువ తక్కువ తెలియదు నాకు. మీ గ్రామంలో 120 రూపీస్ కేజీ ఎంతో తెలిపే ప్రయత్నం అయితే చేయండి. మీ గ్రామంలో చేపలు కేజీ ఎంత అనేది అయితే తెలిపే ప్రయత్నం అయితే చేయండి. ఏదేమైనా నేనిచ్చిన ఐడియా ఇలా ఇంప్లిమెంట్ చేసినప్పుడు చాలా బాగా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేల్స్ అయిపోయినాయి అనమాట చేపలన్నీ అనమాట. ఎందుకంటే అవి చూడటానికి బాగున్నాయి, లైవ్లో బతికి ఉన్నాయి అనమాట. అందువల్ల అయితే చాలామంది తీసుకోవడం జరిగింది. అలాగే చేపల కొరత కూడా వచ్చింది, మళ్ళీ చెరువుకి వెళ్ళి పట్టడం జరిగింది అనమాట. చూసారు కదా. కానీ ఒకటే నాకు కవర్లను యూజ్ చేయడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఏదేమైనా సరే కవర్ లేకపోతే ఎక్కడ వేసుకోవాలో తెలియదు కాబట్టి చాలామంది కవర్లు అడిగారు కానీ మరి కవర్లు కూడా కొనడం జరిగింది. అంటే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలని ఉంది, అవాయిడ్ చేయాలని ఉంది కానీ మరి ఎలా పట్టుకెళ్తారు? అప్పుడు మా ఊళ్ళో అయితే ఖచ్చితంగా ఏదో ఒక గిన్నె ఏదో తెచ్చుకొని పట్టుకెళ్తారు. కానీ వేరే ఊళ్ళో అయితే ఖచ్చితంగా కవర్లు వేసుకోవాలని కవర్లు తెప్పించడం జరిగింది. ఏదేమైనా సరే మనం కొంచెం ప్లాస్టిక్ని అయితే అవాయిడ్ చేయడం చాలా మంచిది అనమాట. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకోవాలి. సో ఫ్రెండ్స్, మీ గ్రామంలో ఎటువంటి చెరువులు ఉన్నాయా? ఉంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే తెలియచేయండి. అలాగే ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమో అది కూడా తెలిపే ప్రయత్నం అయితే చేయండి. నాకైతే చేపల కూర అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట, చాలా ఇష్టం. అలాగే చేపల కూర కూడా మా ఇంట్లో చాలామందికి ఇష్టం అన్నమాట. అంత బాగుంటుంది చేపల కూర, నాకైతే చాలా ఇష్టం.
లాస్ట్లో మా పెద్దనాన్న వచ్చి మరి అయితే తీసుకున్నాడు అనమాట. ఆ దెబ్బతో అయితే మొత్తం తీసుకున్నాడు. అక్కడ ఉన్న చేపలన్నీ అయితే తీసుకోవడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, చేపలు కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా సూపర్ ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి చేపల కూర అంటే ఇష్టమో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, అవి కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్కి అయితే చాలా దగ్గరలో ఉంది. కాబట్టి దయచేసి మన ఛానల్ని విజిట్ చేసి మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే మీరే రీచ్ చేయాలి. ఖచ్చితంగా నాకు సపోర్ట్ ఇవ్వండి. మరింత మంచి మంచి కంటెంట్ అయితే మీకు అందిస్తాను. సో ఫ్రెండ్స్, జై హింద్.